అయితే ఎన్టీ రామారావు గారు సినిమాలు యాక్ట్ చేయడం మానేసి పార్టీ పెట్టి కాకి బట్టలు వేసుకొని చైతన్యరావు మీద తిరుగుతా అంటే ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది ఆయన మేము అప్పుడు పిచ్చి సినిమా ఏలూరు దగ్గర పెద్ద ఉంది ఆ ఊళ్ళో షూటింగ్ చేస్తా అంటే అక్కడికి వచ్చారా ఆ రోజు షూటింగ్ ఆపేసి మేము అందరం కలిసి అక్కడికి వెళ్ళాం నేను రావుగోపాల్ రావు గారు సర్షాడ్ గారు గిరిబాబు గారు కవిత మాధవి మేము అందరం కలిసి వెళ్ళాం ఆయన చెప్పిందన్నా చాలా ఇన్స్పైర్ అయ్యి ఆయన చెప్పిన మీటింగ్ మీరు కూడా తర్వాత పిలిచారు చైతన్యకి వెళ్ళి కూర్చున్నాం ఏంటి బ్రదర్ ఇక్కడ ఉన్నారంటే ఇట్లా సినిమా షూటింగ్ జరుపుతుందండి అయితే అని చెప్పి చెప్పి అప్పుడు అన్నాం అనమాట ఇన్స్పైర్ అప్పటికప్పుడు ఫీలింగ్ వచ్చేసి సార్ మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం మీరు ఏ పని చేయమంటే ఆ పని చేస్తాం సార్ అబ్బా అని చెప్పి నలుగురు అన్నాం సత్యాన్ గారు రావుగోపాలరావు గారు గిరిబాబు నేను నలుగురు అన్నాం ఆడపిల్ల వాళ్ళు అతను లేదు కానీ మేము నలుగురు అన్నాం అని మా జేబులో ఏమేమి ఉండపులోనే అది తీసా జోడ్లో తీసాం వద్దు బ్రదర్ మీరు ఎవరు రావద్దు నేను ఇందిరాగాంధీకి పోటీగా లేచి వచ్చాను ఇక్కడ తనకు తనకు శత్రువులు అంటే వాళ్ళని ఎలా దెబ్బ కొట్టాలని దావుడికి తెలిసినందుకు ఎవరికి తెలియదు నేను సక్సెస్ అయితే వెళ్ళాడు కూడా సక్సెస్ కాకపోతే నా అంతా చూస్తారు వాళ్ళు ఎంత సాహసం కానీ మీరు మాత్రం వద్దు అని చెప్పి మమ్మల్ని ఎవరు రాని వాళ్ళ వద్దనే అన్నారు తర్వాత ఎలక్షన్ సడన్గా అనౌన్స్ చేసేటప్పటికి మళ్ళీ వెళ్ళాం ఎప్పుడు ఎలక్షన్ సడన్గా ఇది చేశారు మీరు రాయలసీమ తిరిగారు ఆంధ్ర తిరిగారు కానీ తెలంగాణ కవర్ చేయలేదు మీరు మీరు ఓకే అంటే మేము వెళ్ళి తెలంగాణలో ప్రచారం చేసి వస్తామండి అన్నం దానికి కూడా వద్దంటారు సరే ఏం ఇంకా అంతకని మనం ఏమీ లేదని ఆ పిచ్చిపందులు సినిమాలో వెంటనే ఆత్రేయ గారికి ఫోన్ చేసి రామారావు గారి మీద ఒక మంచి పాట రాయింది సార్ మాకు అది ఆయన పొలిటికల్ దీనికి హెల్ప్ చేసేటట్టుగా ఉండాలి తను ఫోన్ చేస్తే వెంటనే ఆయన టూ డేస్లో ఇచ్చేశారు మాట మామూలుగా ఆతియ్య గారు అంటే నెల రోజులు తీసుకుంటాడు ఇవ్వడానికి తొందరగా పాట రాయికి ఆతియ్య గారు బాధ పెడతారు పాట రాసిన తర్వాత ప్రజలు ప్రజలు ఆ పాట చూసి ప్రజలు ఏడ్చేటట్టు చేస్తారు అది మంచోళ్ళందరు పోయారు మంచిని చెప్పే పోయారు ఆ మంచిని కాచే మనుషులు ఇప్పుడు మనలో కరువయ్యారు రావయ్యా రామయ్య ఈ రాజ్యమే ఇదయ్యా అబ్బా ఒక ముక్కలో చెప్పేశారు మొత్తం చేశారు ఇక అది ఆ పాట చూస్తే అందులో పాత నాయకులు గాంధీ గారు నెహ్రూ గారు ఆడ ఫోటోలు అవన్నీ కూడా వేస్తూ ఈయన సినిమాలో యాక్ చేసిన ఫోటోలన్నీ గోళ్ళ మీద చేసి ఇక అది అందులో ఒక గ్రూప్ సాంగ్ లాంటిది మన గ్రూప్ సాంగ్లో ఎన్ని గల అప్పట్లో మనకి డిజిటల్ మీడియా లేదు కదా సార్ ఎక్కడ విడుదల చేశారు అది ఏది ఈ పాట ఎక్కడ విడుదల చేయడానికి సినిమాలో పెట్టేశాం ఓ సినిమాలో పెట్టేశారు సినిమాలో పెట్టేశాం సినిమా రిలీజ్ నాటికి ఇంకా మూడు రోజుల్లో రిలీజ్ అనగా ఆయన ముఖ్యమంత్రి అయిపోయారు అది ఆ ప్రమాణ సేకరణ తీసాం మళ్ళీ సినిమా ఎండ్లో ఆయన ప్రమాణ సేకరణ చేసి దాని మీద మళ్ళీ అలా మీకు ఒక అనుబంధం ఏర్పడిపోయింది రాజకీయంగా ఎందుకంటే అందరూ ఆశ్చర్యం ఏంటంటే నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు కదా మీరు అటువే పడలేదు ఎందుకు అని అదే అంటే అప్పుడు మా మా ఫ్యామిలీస్ అన్ని కూడా కాంగ్రెస్ ఫ్యామిలీస్ ఇంకో పార్టీ చూసాం ఆ రోజుల్లో కాంగ్రెస్ కమ్యూనిస్టు అంతే ఉండేవి మిగిలిన ఏమి ఉండేవి కాదు అవును జనసంఘం భోజన సంఘం అది అని ఎవరు తప్ప దానికి కూడా ఉండేది కదా అదే సార్ కానీ రాజకీయాల్లో కాలం కొంత ఒక ఒక టర్మ్ ఎంపీగా చేశారు ఒక టర్మ్ మీరు గెలవలేదు కానీ ఉన్నంతకాలం కొంత ఎంజాయ్ చేశారా కనీసం ఎంజాయ్ దానికి ఏంటంటే ఎంజాయ్మెంట్ ఎవరో ఎవరైనా ఫీల్ అయ్యేది అంటే పక్కన గవర్నమెంట్స్ ఉంటారు ఒకవేళ ఎంపీ గారు వచ్చారు ఎంపీ గారు వచ్చారు లేకపోతే ఎమ్మెల్యే గారు వచ్చారు మంత్రి గారు వచ్చారు తప్పకుండా తప్పకుండా ఆర్టిఫిషియల్ అది మనకి ఎట్లాగో ఉంది సినిమా యాక్టర్గా మనకు ఉంది అవును కదా మనకి వాళ్ళ కొత్తగా దాని రాజకీయాల్లోకి వెళ్ళటం వల్ల కానీ నేను ఎంపీ అవటం వల్ల కానీ నాకు వచ్చిన కొత్తగా వచ్చింది ఏమీ లేదు ఆ గన్మెన్ కూడా వద్దాను నిజానికి గన్మెన్లు పెడితే గన్మెల్ని పంపిస్తాను పంపించేస్తే ఆ ఎస్పీ గారు వార్నింగ్ ఇచ్చారు వాళ్ళకి వాళ్ళు పంపించినా బొప్పవ మీరు ఆ గేట్ దగ్గర నుంచి ఉండేది వాళ్ళకి ఏదైనా అయిందంటే రేపు వచ్చేది మనకు వస్తాయి బ్యాడ్డేము చెప్పారు ఎవరు శత్రువులు ఉండరండి నాకు మిత్రులు లేదప్పుడు శత్రువు రెండ్రో నాకేం గన్మెన్ అవసరం ఉండదు నా లేదు జనాల్లోకి వెళ్ళిపోతున్నాను అంటే అప్పుడు ఫైనల్గా ఏం అంటే రాజమండ్రిలో ఉన్నంత వరకే గన్మెన్ మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన విజయవాడ వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా ఎవరు కూడా నో గన్మెన్స్ కానీ అలా మీరు అంటే రాజకీయ ప్రయాణం వీటితో పాటు రియల్ ఎస్టేట్లో మీరు రియల్ ఎస్టేట్ మీరు అడిగిన సగలం ఆగిపోయింది అతను తర్వాత ఎందుకు సినిమా కదా సినిమా ఇక ఇది తర్వాత తర్వాత అనుకోకుండా రామారావు గారు రామారావు గారు ఒక రోజులు పిలిచి ఎంపీకి పోటీ చేయి అని చెప్పి అన్నారు రాజభ్రెకి ఏమిటి సార్ మీరు చా అన్ని త్యాగం చేసి వచ్చారు మీలాగా నేను అన్ని త్యాగం చేసి రాలేను ఇక్కడ పిల్లలు సెటిల్ అవ్వలేదు నేను సెటిల్ అవ్వలేదు నేను రాలేదు లేదు బ్రదర్ బాగుంటుంది మీరు రెండే అన్నారు నాలుగు రోజుల టైమే ఉంది సార్ నాలుగు రోజుల తర్వాత చెప్తానని నాలుగు రోజుల తర్వాత కూడా వెళ్ళి ఏమి ఓకేనా అన్నారు వెళ్ళగానే లేదు సార్ ఏమనుకోదు క్షమించండి సార్ నేను రాలేదు మీలాగ త్యాగం చేసి రాలేనండి అని నా చాలు రెడ్ బ్రదర్ ఓకే అన్నారు తర్వాత పదేళ్ళ పదిహేను ఏళ్ళ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు ఆ రోజు రమ్మంటే రాలేదు నువ్వు సెటిల్ అవ్వలేదు నువ్వు బిజినెస్ బిజినెస్లో సెటిల్ అయ్యారు నీ పిల్లలు కూడా పెళ్ళి వెళ్ళిపోయి వాళ్ళు సెటిల్ అయ్యారు రా అంటున్నారు నాకు ఇంట్రెస్ట్ అయినప్పుడు ఎందుకంటే నన్ను ఇబ్బంది పెడతారు వద్దండి అని చెప్పేసి ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చేస్తే అప్పుడు కోటరి శివప్రసాద్ గారు నిన్ను కమ్మపాటి రామ్మోహన్ గారిని ఇద్దరు పంపించి మీరు ఏం చేస్తారో తెలియదు అతను ఒప్పించి తీసుకురండి నాకు రాజమండ్రిలో క్యాండిడేట్ లేడు సరైన క్యాండిడేట్ ఆయనైతే గ్యారంటీ గెలుస్తారు మళ్ళీ వచ్చి కూర్చొని చెప్తాను నాకు వద్దండి నా మాట వినండి అంటే అంటే కోటి ప్రసాద్ గారు నా నాకు మంచి ఫ్రెండు చాలా ఇష్టం చాలా మంచి వ్యక్తి అద్భుతమైన వ్యక్తి ఆయన కూడా ఆయన ఫైనల్లో ఒకసారి మాట్లాడాడు మరణీమోహన్ గారు మీ గురించి నేను మంచిగా కోరుకుంటాను కానీ చెడు కోరుకున్నాను కదా మీరు బిజినెస్లో సక్సెస్ అయ్యారు సినిమాల్లో సక్సెస్ అయ్యారు పిల్లలు కూడా సెటిల్ అయ్యారు రాజకీయంగా కూడా మీరు ఇదైతే బాగుంటుంది ఒక ఎంపీగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చోవడం చేయటం స్టేచర్ కూడా పెరుగుద్ది అని చెప్పి కన్విన్స్ చేశాడు ఆ కన్విన్స్ కూడా ఒక ఐదు గంటల బట్టి ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ ఒక వీక్ మూమెంట్లో సరేనండి అని ఎలక్షన్ పది పదిహేను రోజులు ఉండగా వెళ్ళారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో ప్రచారం ఎలా చేయాలో నాకు తెలుసు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఎవరి ఇయర్ ప్రచారం చేస్తూనే ఉన్నా అవును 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 అందుకని ప్రచారం చేయటం నాకు తెలుసు కానీ బూత్ బూత్ కమిటీలు ఏంటి బూత్లు ఎట్లా ఓట్లేసేవాళ్ళు ఎట్లా ఏది ఇవన్నీ తెలియదు ఏదో కింద మీద పడ్డాం ఏడు కాన్స్టిట్యూన్సీస్ ఉంటాయి మాకు పార్లమెంట్ ఏళ్ళు ఆరు గెలిచా ఒక్కటే ఓడిపోయింది ఆ ఒక్కటి ఇక్కడ ఈ ఏడిట్లో వచ్చి ఆరిట్లో వచ్చినవి మెజారిటీ అంతా కూడా కొట్టిపోయింది అందులో అది కూడా చదం మ్యాజిక్ చేశారని తర్వాత తెలిసింది అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ వచ్చేస్తుంది దగ్గర ఆ టైంలో ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఫోన్ చేసి ఇద్దరు కలెక్టర్లకి మీరేం చేస్తారో తెలియదు నాకు అక్కడ ఉండవల్లి కావాలి నా మీద కోపం కాదు ఆయన మీద ప్రేమ ఆయనకి ఆయనకి నాకు అతడు ఉండాలి నాకు ఎంపీ కాదు అంటే నాకు వెస్ట్ గోదావరి మూడు కాన్స్టిట్యున్సీలు ఈస్ట్ గోదావరిలో నాలుగు కాన్స్టిటెన్సీస్ వెస్ట్ గోదావరి మూడోనేమో ఏలూరులో కౌంటింగ్ జరుగుతుంది ఈస్ట్ గోదావరి ఏమో కాకినాడలో జరుగుద్ది ఇక్కడేం జరుగుతుంది అక్కడే తెలియదు అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ తెలియదు ఆ పరిస్థితుల్లో ఫైనల్లోకి వచ్చాడు గెలిచాడు గెలిచాడు దాని పదిహేడు వందల రోడ్లతో ఓడిపోయారు అని చెప్పి సరే అప్పుడు వచ్చింది నాకు కూడా కోపం కోపం అంటే పౌరుషం జీవితంలో ఎక్కడ మనం ఫెయిల్ అవ్వలేదు ఇక్కడెందుకు ఫెయిల్ అయ్యాం మనం అని అనుకోని ఏదో ఏమన్నా జరిగింది ఫెయిల్ అయ్యాం ఏమైనా సరే మళ్ళీ ఇక్కడే ఈ ఐదేళ్ళు ఇక్కడే ఉండి ఈ ఐదేళ్ళు కూడా మనం ఒక ఎంపీ కాకపోయినా కూడా నాకు కావాల్సిన ప్రజలకు కావాల్సినవన్నీ కూడా మనం చేయాలి అని చెప్పి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మెడికల్ క్యాంప్స్ పెట్టిన స్కూల్స్కి వెళ్ళి స్కూల్లో ఏదైనా ఫర్నిచర్ కావాలంటే జయించినా ఇలాంటి వాటికి అన్నిటికీ సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేశాను ఐదేళ్ళు కూడా మొత్తంగా ఏడు కాన్స్టెన్సీస్ తిరిగేవాడిని అదే నెక్స్ట్ ఎలక్షన్స్లో అదే కాన్స్టెన్స్లో లక్షా డెబ్బై ఐదు వేలు మెజార్టీతో గెలిచాను హయ్యస్ట్ మెజార్టీ ఇన్ తెలుగుదేశం అదే చాలా అసలు అందుకని ఈ పొలిటికల్లోకి వెళ్ళిన తర్వాత మనం పూర్తిగా దాన్ని అంకితం అవును అవును సినిమా కూడా ప్రతి క్షణం ఏం జరుగుతుందని మనం చూసి ప్లాన్ చేసి కంట్రోల్డ్గా చేస్తే తప్ప నిర్మాతగా మనం నిర్మాతగా నిలబడలేము అందుకని ఈ స్టేజ్లో మనం సినిమా తీసుకోడానికి వెళ్తే మనం కాన్సన్ట్రేషన్ లేకుండా చేస్తే దెబ్బతింటాము వద్దు అని నేను అనుకున్నాను అలాగే మా బ్రదర్ కిషోర్ గారు కానీ మా బాబు రామ్మోహన్ కానీ వాళ్ళు కూడా ఈ బిజినెస్లో రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఫుల్ బిజీ అవటంతో సినిమా ఇప్పుడు తీయాలని కోరుకుంది ఏం తీయాలో ఎలా తీయాలో తెలియట్లేదు మా ఆలోచనలన్నీ మధ్యతరగతి ఆలోచనలాగా పాత సినిమాల ఆలోచనలాగానే వస్తున్నాయి తప్ప ఈ మోడర్న్ ఏంటి దాంట్లో ఇంకా దానికి ఇది నాకు మహిమలు మాయలు మంత్రాలు బాగా పండే టైం సార్ ఇప్పుడు అయ్యా సినిమా ఇప్పుడు మన హనుమాన్ చూడండి ఎంత బాగా హిట్ అయ్యి అంటే అంటే దాంట్లో ఏమైందంటే సోషో బయతలాజికల్ సినిమా లాగా చేశారు అది సోషల్ అది కరెక్ట్ దీనికి బాగా ఉంది సార్ కార్తికే అంతకు ముందు అంటే అసలు తిరుగు లేకుండా హిట్ అవుతున్నాయి ఈ పద్ధతిలో ఉండే సినిమాలన్నీ నాకు మంచి లైన్ చూసే వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఇది వస్తుంది ఒక దైవ కనెక్షన్ వస్తుంది కదా సో దానివల్ల అందరూ ఇష్టపడతారు పెద్ద హిట్ అయిందంటే హిందీలో కూడా పెద్ద హిట్ అయింది అవును సార్ వీళ్ళందరూ తెలుగు యాక్టర్లో ఈ తెలుగు సినిమా అక్కడ రిలీజ్ చేస్తే పెద్ద హిట్ అయిపోయింది అలా వీ ఎక్స్పెక్ట్ సార్ మీరు తప్పకుండా ఎందుకంటే ఇది సో యాక్టివ్ అండ్ ఇంకా అదే ఏ టైప్ అనేది ఇక్కడ డిసైడ్ చేసుకున్నారు సార్ కథలు వింటున్నాను కానీ ఏదోదో ఏదో చెప్తున్నారు మనం ఇలాంటి కథలు అయితే మనం ఇక్కడ కూర్చొని రోజు పని చేయొచ్చు అన్న లెవెల్లో కథలు స్టోరీలు బోరు సార్ ఎందుకంటే ఇప్పుడు బాగా మారిపోయాయి లవ్ స్టోరీ పద్ధతి ఎరా అంటే ఎరా అనుకుంటున్నారు అబ్బాయి అమ్మాయి అందరూ మందులు తాగుతున్నారు అందరూ సిగరెట్లు తాగుతున్నారు అది